నమస్తే, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలోని ముఖ్యాంశాలు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ నూతన భవన నిర్మాణానికి అవసరమైన ప్రభుత్వ స్థలాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి. పట్టణంలోని పలు ప్రాంతాల్లోని ఖాళీ ప్రభుత్వ స్థలాల పరిశీలన. బీసీ వర్గాలకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుంది. చీరాల్లో జరిగిన బీసీ కులాల ఆత్మీయ సమావేశంలో చీరాల ఎమ్మెల్యే కొండయ్య. సమాచార హక్కు చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. చీరాల మండల పరిషత్తు కార్యాలయంలో జరిగిన అవగాహన సదస్సులో పలువురు అధికారులు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ నూతన భవన నిర్మాణానికి అవసరమైన ప్రభుత్వ స్థలాలను జిల్లా కలెక్టర్ వెంకటమురళి పరిశీలించారు. ప్రస్తుతం కలెక్టరేట్లో కొనసాగుతున్న ప్రాంతం యాభై ఏడు పాయింట్ ఒకటి ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉందని కలెక్టర్కు అధికారులు వివరించారు. బాపట్ల జిల్లా కలెక్టరేట్ నూతన భవన నిర్మాణానికి అవసరమైన ప్రభుత్వ స్థలాలను జిల్లా కలెక్టర్ వెంకటమురళి పరిశీలించారు. ప్రస్తుత కలెక్టర్ గా కొనసాగుతున్న ప్రాంతం యాభై ఏడు పాయింట్ ఒకటి ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉందని కలెక్టర్కు అధికారులు వివరించారు. కలెక్టరేట్ పరిధిలోని భూమికి సంబంధించిన దస్త్రాలు, మ్యాప్లను ఆయన పరిశీలించారు. ప్రస్తుతం కలెక్టరేట్ భవనం యాభై ఏడు ఎకరాలలో విస్తరించి ఉండడంతో ఆ భూమి సరిహద్దుల్లో ఆయన పర్యటించారు. తదుపరి ప్యాడిసన్పేటలో ఖాళీగా ఉన్న యాభై నాలుగు పాయింట్ ఒకటి ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని ఆయన పరిశీలించారు. అనంతరం మూలపాలెంలోని వైద్య కళాశాల భవనం వద్ద ఉన్న భూమిని ఆయన పరిశీలించారు. కన్నపాలెం సత్యవతిపేటలోని తాటితోపు స్థలాన్ని పరిశీలించారు. చీరాల పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో రోటరీ కమ్యూనిటీ భవనంలో బీసీ కులాల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముప్పై బీసీ కులాలకు చెందిన నాయకులు హాజరై ముఖ్య అతిథి ఎమ్మెల్యే మాలకొండయ్యను గజమాలతో సత్కరించారు. చీరాల పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో రోటరీ కమ్యూనిటీ భవనంలో బీసీ కులాల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముప్పై బీసీ కులాలకు చెందిన నాయకులు హాజరై ముఖ్య అతిథి ఎమ్మెల్యే మాలకొండయ్యను గజమాలతో సత్కరించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ బీసీలకు రాజకీయ గుర్తింపునిచ్చి సామాజిక హోదా కల్పించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీయేనని గుర్తు చేశారు. మొదటి నుంచి రాష్ట్రంలో బీసీలకు టీడీపీ పెద్దపీట వేయడంతోనే నేడు బీసీ వర్గానికి చెందిన తాను ఎమ్మెల్యేగా ప్రజల ముందు ఉన్నానని కొండయ్య స్పష్టం చేశారు. టీడీపీలో బీసీలకు ఉన్న గుర్తింపు మరొక పార్టీలో లేదన్నారు. ఎన్నికల్లో చీరాల్లో బీసీ సామాజిక వర్గాలని తనకు అండగా ఉన్నాయని, ఇప్పుడు తాను వారికి అండగా ఉంటానని ఎమ్మెల్యే భరోసా ఇచ్చారు. చీరాల్లో బీసీ సామాజిక భవనం నిర్మించి అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ రావు, నాగేశ్వరరావు, మస్తాన్రావు, రమేష్, నాగవీరభద్రాచారి, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
వాడు మనవాడే కదా అని మీరు ఆలోచించాలి. వచ్చిన నాలాంటి వాడు ఏం ఆలోచించాలంటే, ఈరోజు వీళ్ళందరి వల్లనే కదా నేను గెలిచాను అన్న భావం నాకు కూడా రావాలి. ఇది ఇద్దరి మధ్య ఉండాలి. ఎవడైనా నిన్ను ప్రేమించేది ఎవరి పక్కన నువ్వు కూర్చోగలవు? ఎవరి పక్కన కూర్చొని నువ్వు సంతోషంగా హ్యాపీగా ఇది నాది. ఈ రోజున బలహీన వర్గాలు ఇక్కడ గెలిస్తే మీలో ఎంతో మంది బడుగు బలహీన వర్గాల అభ్యర్థులు వచ్చి నా పక్కన కూర్చోగలుగుతున్నారు. ఎంత ధైర్యంగా మీరు చెప్పగలుగుతున్నారు? ఇది మీరు చెప్పారా ఇంతకు ముందేమన్నా? ఇంత ధైర్యంగా మీరు ఉండగలిగారా? ఈరోజు మీరు కాలర్ ఎగరేసుకొని బడుగు బలహీన వర్గాలు నా పక్కన కూర్చునేటువంటి రైట్ మీకుంది. కానీ ఈ రైట్ని మీరు కానీ పాడు చేశారా, నేనేం చేయలేను. నా వంతు నేను పోరాటం చేశాను. ఎన్ని సంవత్సరాలు, ముప్పై రెండు సంవత్సరాలు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి, ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి, అనేక రకాల కష్టం చేసి బయటకు వచ్చిన తర్వాత మూడు సార్లు నాలుగు సార్లు పోటీ చేయడానికి ప్రయత్నం చేసి, ఒకసారి పోటీ చేసి ఆస్తులన్నీ అమ్ముకుని తిరిగి మళ్ళీ ఆస్తులు అమ్ముకుని చీరాల వాళ్ళ ఎమ్మెల్యే అయ్యాను. నేను దౌర్భాగ్యులు దుర్మార్గులు మొన్న ఈ ఊళ్ళో వచ్చిన దగ్గర నుంచి ఎవడో ఒకటి చనిపోతే అక్కడ వాటర్లో ఎక్కడి నుంచో వచ్చేసి వాడు ఎక్కడ పడితే అక్కడ మునిగి చనిపోతే వచ్చిన వెంటనే ఈయన వచ్చిన వెంటనే ఇద్దరు చనిపోయారు, ఒకరు చనిపోయారని మన.
చీరాల మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలోని సమావేశపు హాల్లో సమాచార హక్కు చట్టంపై అవగాహన కార్యక్రమం జరిగింది. సదస్సుకు మండల, గ్రామస్థాయి అధికారులు పాల్గొని సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమాచార కమిషనర్ చావల సునీల్ ఉత్తర్వుల మేరకు చీరాల మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలోని సమాచార హక్కు చట్టంపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల, గ్రామస్థాయి అధికార సిబ్బందితో పాటు ప్రజా ప్రతినిధులు, ప్రజలు హాజరయ్యారు. పలువురు అధికారులు మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు ముఖ్య ఉద్దేశం, ఉపయోగాలు, లక్ష్యాలు తెలుసుకుని ప్రతి ఒక్కరూ ఈ చట్టం ద్వారా తమకు కావలసిన సమాచారాన్ని పొందాలన్నారు. సమాచార హక్కు అనగా ఆయా ప్రభుత్వ కార్యాలయాల్లో ఏ సమాచారాన్ని అయినా ఈ చట్టం కింద పొందగలిగే హక్కు ప్రతి పౌరునికి ఉంటుందన్నారు. అయితే ఈ చట్టం ద్వారా అవసరమైన సమాచారం మాత్రమే పొందగలిగే సహచట్టం యొక్క ప్రాముఖ్యతను సమాజానికి తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో M P D O Shobharani, deputy tahsildar Suresh Babu, agriculture A O Sumathi, మాజీ జెడ్పీటీసీ చంద్రమౌళి, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
సమాచారం అనేది గోప్యత కాదు. సమాచారం తెలుసుకునే హక్కు అందరికీ ఉంటుంది కాబట్టి మీరందరూ సమాచార హక్కు సంబంధించి అవగాహన కలిగి ఉండాలా. దీంట్లో మేడం గారు ఎవరికి చెప్పే అవకాశం ఉండదు, మ్యాక్సిమం అంతా కవర్ చేశారు. మరి దీని ఇన్ డీటెయిల్గా ఎంఆర్ఓ గారు చెప్తారు. కొన్ని విషయాలు ఏంటంటే, కొంతమందికి కొంత అవగాహన ఉంది, కొంతమందికి అవగాహన లేదు. సమాచార హక్కు చట్టం ప్రకారం మనం ఏదైనా సమాచారాన్ని కోరవచ్చు. ఆ కోరే సమయంలో చాలా మంది ఏంటంటే ప్రశ్నల రూపంలో కోరుతారు అన్నమాట. ఎక్కువగా మనకు వచ్చే సమస్య ఏంటంటే ప్రశ్నల రూపంలో ఏ ఒక్క సమాచారాన్ని మనం కోరకూడదు. సమాచారం అనేది ఏదైనా కూడా మనం ఉన్న పేపర్ కానీ ఏదైనా కూడా త్రూ ఆన్లైన్ కానీ ఏదైతే ఉన్నదాన్ని సర్టిఫై చేసి ఇచ్చేదే కానీ మనం కొత్తగా సృష్టించి అనేది ఇవ్వడానికి అవకాశం లేదు. ప్రశ్నల రూపంలో కూడా అడగకూడదు. ఇంకొకటి విషయం ఏంటంటే మనం సమాచారాన్ని కావాలని మనం దరఖాస్తు చేసుకున్న తర్వాత నిర్ణీత గడువు ముప్పై రోజుల లోపల మీకు వచ్చే అవకాశం ఉంటుంది. అప్లికేషన్.
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనల్ని ఓసారి చూద్దాం. కృష్ణానది పరివాహక ప్రాంతంలోకి వరద వస్తే ముంపుకు గురయ్యే గ్రామాల సంరక్షణ చర్యలపై బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆయన వివిధ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి సమావేశం నిర్వహించారు. కృష్ణానది పరివాహక ప్రాంతాలు ముంపునకు గురైతే లంక గ్రామాల్లోని ప్రజలను సంరక్షించడానికి సూక్ష్మ ప్రణాళిక రూపొందించుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి చెప్పారు. కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోకి వరద వస్తే ముంపునకు గురయ్యే గ్రామాల సంరక్షణ చర్యలపై బాపట్ల జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో ఆయన వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. సమావేశంలో జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ కృష్ణానది కరకట్ట బలహీనంగా ఉన్న గట్లను గుర్తించాలన్నారు. మరమ్మతు చర్యలకు యుద్ధ ప్రాతిపదికన అంచనాలు రూపొందించాలని జల వనరుల శాఖ అధికారులను ఆయన ఆదేశించారు. ప్రకాశం బ్యారేజీ నుంచి నాలుగు లక్షల క్యూసెక్కుల నీరు విడుదలైతే మూడు లంక గ్రామాలు ముంపునకు గురయ్యే అవకాశం ఉందన్నారు. ఆ గ్రామాల్లోని ప్రజలను తరలించడానికి ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. మొదటి దశలో వృద్ధులు, గర్భిణీలు, చిన్నారులను గుర్తించాలన్నారు. అవసరమైన వాహనాలు, బోట్లు, వనరులు సమకూర్చుకోవాలన్నారు. ప్రమాదవశాత్తు రహదారులు, విద్యుత్ వంటి వాటికి నష్టం వాటిల్లితే తక్షణమే పునరుద్ధరించడానికి సిద్ధంగా ఉండాలన్నారు. తాగునీటి పైప్ లైన్లు లీకేజీ కాకుండా చూసుకోవాలన్నారు. గృహాల మధ్య వరద, మరుగునీరు నిలవలేకుండా చూడాలన్నారు. పారిశుద్ధ్య కార్యక్రమాలు వేగంగా చేపట్టడానికి ప్రణాళికలు రూపొందించుకోవాలన్నారు. ఇలాంటి సమయంలో అంటువ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అవసరమైన వైద్య కిట్లు, ఔషధాలు సిద్ధంగా ఉంచుకోవాలన్నారు.
Next నెక్స్ట్
Discharge ఎంత సార్?
ఫోర్ ల్యాక్స్ అయితే మూడు sir, మూడు విలేజ్.
discharge అదే ఫోర్ ల్యాక్స్. నెక్స్ట్ ఏం పెట్టారు parameter?
Five point five sir.
Five point five,
తర్వాత six sir, six
Five
six, six
point five అయితే ఒక విలేజ్, seven అయితే ఒక సెవెన్ విలేజెస్ సార్, సిక్స్ అయితే ఇంకొక ఫోర్ విలేజెస్.
ఆ లెక్క పెట్టండి, దట్ లెక్క.
తీసుకో.
ఆ లెక్క తర్వాత లంకా విలేజ్ ఎన్ని?
Sir.
లంకా విలేజ్ అనేది కూడా more scientifically Sharon, not vague, more scientifically bank to bank మధ్యలో, river bank to river bank మధ్యలో ఉన్న వాటిని లంకలు అంటారు డెఫినేషన్ ప్రకారం.
Yes sir.
So those will be only lankas. Bank adjoining ఉంటే దాని పేరు ఒకవేళ లంక అని ఉందనుకో, it is not లంక, అది అవుట్ ఆఫ్ the bank ఉంటుంది, బట్ ఆనుకొని ఉంటుంది బ్యాంక్కి, but it's not Lanka. So అక్కడికి మనము ఏవైనా ప్రొవిజన్స్ కానీ ఏవైనా మనం తీసుకెళ్ళగలుగుతుంటాం. అర్థమైందమ్మా? మనం డ్యూరింగ్ the లంకలో ఉన్నంత సెన్సిటివిటీ మనకు ఉండదు బయట, ఫ్లడ్ వస్తుంది, బట్ ఏదో రకంగా మనం రీచ్ అవుతాం వాళ్ళు. కాబట్టి లంక విలేజ్ లేని లంక విలేజ్లో పర్టికులర్గా పాపులేషన్ ఎంత, మోస్ట్ వల్నరబుల్ పాపులేషన్ అంటే మనం ఫస్ట్ ఇన్స్టాన్స్ లోనే బయటికి తీసుకొని రావాల్సినటువంటి population, children, lactating mothers, pregnants, chronic diseases ఉన్న పేషెంట్స్ అండ్ లోకోమోటివ్ అంటే నడవలేని పేషెంట్స్, ఇట్లాంటి ఇలాంటి పాపులేషన్ ఎంత, these will. తర్వాత రివర్ బ్యాంక్కి ఎక్కడైనా బ్రీచెస్ ఉన్నాయా? రివర్ బ్యాంక్ ఉన్నాయండి?
బ్రీచెస్ లేదు సార్.
వీక్ పాయింట్స్ ఉన్నాయా?
Vulnerable reaches sir వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేట్ అంటే vulnerable reaches sir.
Vulnerable reaches.
అదేనా వాళ్ళు one seventy nine crores అని పెట్టారు,
Fifty two lakhs ఇచ్చారు సార్, ఇమీడియట్గా రిస్టరేషన్ చేసి
అది ఓన్లీ అరౌండ్ కదా?
సార్.
కాదు సార్, ఇది టెంపరీ కింద ఫిఫ్టీ టూ ల్యాక్స్ ఇచ్చారు సార్. పర్మనెంట్ కింద వన్ సెవెంటీ నైన్ క్రోర్స్ ఇచ్చారు సార్.
సో రివర్ బ్యాంక్ కి అనేదేనా వాళ్ళు ఇచ్చింది ఫిఫ్టీ ల్యాక్స్ కి?
అవును సార్, అవును అవును సార్, ఓన్లీ రివర్ బ్యాంక్స్ సార్.
పాయింట్స్ ఇవి, ఇది రాసుకోవాలండి డిఆర్ఓ గారు.
అవును సార్.
ఈ నాలుగు ఏవైతే ఉన్నాయో ఐడెంటిఫైడ్ వీక్ పాయింట్స్ బ్రీచ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయి, వీటికి ఫిఫ్టీ టూ ల్యాక్స్ కావాలి. ఇది మనకు సర్క్యులేషన్లో పెట్టి డిజాస్టర్ స్పెషల్ చీఫ్ సెక్రటరీకి వెళ్ళిపోవాలి.
చీరాల హైస్కూల్ ప్రాంగణంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదో తరగతిలో సత్తా చాటి ట్రిపుల్ ఐటీలో ఫ్రీ సీటు సాధించిన విద్యార్థికి ఆర్థిక సాయం అందజేశారు. చీరాల హైస్కూల్ ప్రాంగణంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పదో తరగతిలో సత్తా చాటి ట్రిపుల్ ఐటీలో ఫ్రీ సీటు సాధించిన విద్యార్థికి ఆర్థిక సాయం అందజేశారు. కొత్తపేట జడ్పీ హైస్కూల్ కు చెందిన విద్యార్థి హేమలక్ష్మి చదువు నిమిత్తం పదిహేను వేలు అందజేశారు. పలువురు మాట్లాడుతూ నిరుపేద కుటుంబానికి చెందిన హేమలక్ష్మి పదో తరగతిలో ఐదు వందల అరవై ఏడు మార్కులు సాధించి పాఠశాలకి ఆదర్శంగా నిలిచిందన్నారు. ఇటువంటి విద్యార్థికి ప్రోత్సాహం అందించడం తనకెంతో సంతోషంగా ఉందన్నారు. సభ్యుల సహకారంతో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు జరుపుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలుదాసు రామకృష్ణ, చారుకళ్ల గురుప్రసాద్, గొడవర్తి సుధాకర్, గురం బద్రీనాథ్, వలివేటి మురళీకృష్ణ, వీరాంజనేయులు, సురేష్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
నేను టెన్త్లో ఫైవ్ సిక్స్టీ సెవెన్ తెచ్చుకున్నాను. నాకు మా నాన్నగారు లేరు. లేరంటే చనిపోలేదు, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. తను ఊరికే తాగుబోతు. మా మమ్మీ తన కొట్టుకాడ ఉంటూ పది ఇంటి బయట తర్వాత టైలరింగ్కి వెళ్తుంది. నైట్ ఎయిట్ వరకు ఉంటుంది అక్కడే. మేము అలా గడుస్తున్నామండి. ఇప్పుడు త్రిబుల్ IT seat వచ్చింది. మామూలుగా అయితే కాలేజ్లో చదువుకుందాం అనుకున్నాము. త్రిబుల్ ఐటీకి అప్లై చేస్తే అది సడన్గా వచ్చింది. ఒంగోలులో ఆరు సంవత్సరాలు వాళ్ళే ఫ్రీగా చదివిస్తామన్నారు. ఫస్ట్ టూ ఇయర్స్ ఇడుపులపాయలో చదవాలి, నెక్స్ట్ ఫోర్ ఇయర్స్ ఒంగోలులో చదవాలి అన్నారు. ఈ టూ ఇయర్స్ అక్కడ చదవాలి, ఫోర్ ఇయర్స్ ఇక్కడ చదవాలి. ఇంకా ట్రావెల్కి మనీ బాగా ఖర్చు అవుతుందని బాబాయ్ని అడిగితే ఎవరో ఒకరిని సాయం చూడు బాబాయ్ అని సార్ గారి పేరు చెప్పారు. సార్ గారు కూడా బాగా రియాక్షన్ అయ్యి మీ అందరి చేత డబ్బులు.
ఆగస్టు పదిహేనున జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించిన ముందస్తు చర్యలపై బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి, జిల్లా ఎస్పీ తుషార్ డూడి కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆగస్టు పదిహేనున జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలను సమర్థవంతంగా నిర్వహించడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి జిల్లా కలెక్టర్ వెంకటమురళి, జిల్లా ఎస్పీ తుషార్ డూడి బాపట్ల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. అనంతరం జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్ను పరిశీలించి వర్షపు నీరు గ్రౌండ్లో నిలవకుండా తీసుకోవాల్సినటువంటి ముందస్తు చర్యల గురించి, వేదికను ఏ విధంగా అలంకరించాలి, శకటాలు ఏ వైపు నుంచి గ్రౌండ్లోకి ప్రవేశించాలి, పోలీసు కవాతు నిర్వహించే ట్రాక్ను మరింత సుందరంగా తీర్చిదిద్దడానికి తీసుకోవాల్సిన చర్యల గురించి జిల్లా అధికారులతో చర్చించి తగు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో సంయుక్త కలెక్టర్ సుబ్బారావు, బాపట్ల డీఎస్పీ మురళీకృష్ణ, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు తిరుమలకు తరలివస్తూ ఉండడంతో పదిహేడు కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. టోకెన్లు లేని భక్తులకు ఎనిమిది నుంచి పన్నెండు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని వివరించారు. నిన్న స్వామివారిని డెబ్బై ఒక వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మంది భక్తులు దర్శించుకోగా ఇరవై ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా కోట్లు వచ్చిందన్నారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో కళాశాల అటానమస్ హోదాలో బీటెక్ మొదటి సంవత్సరం చేరిన విద్యార్థులకు పరిచయ కార్యక్రమం ఘనంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణారావు, కళాశాల కరస్పాండెంట్ లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. కాగా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా J N T U Kakinada vice chancellor doctor K V S G Muralikrishna హాజరయ్యారు. ఇంజనీరింగ్ విద్యార్థులకు కేటాయించిన సీట్లన్నీ భర్తీ అవడం అభినందించదగిన విషయమని, విద్యార్థులు తమ కళాశాలపై ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని సెయింట్ ఆన్స్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు అన్నారు. Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలలో కళాశాల అటానమస్ హోదాలో బీటెక్ మొదటి సంవత్సరం చేరిన విద్యార్థులకు పరిచయ కార్యక్రమం ఘనంగా నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వర్మ రామకృష్ణారావు, కళాశాల కరస్పాండెంట్ లక్ష్మణరావు ఓ ప్రకటన ద్వారా తెలియజేశారు. కాగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా J N T U Kakinada vice chancellor doctor K V S G Muralikrishna హాజరయ్యారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో principal doctor K Jagadish Babu మాట్లాడుతూ విద్యార్థులు తమ బీటెక్ విద్యను అభ్యసించడానికి కళాశాల ఎంచుకోవడం ఉత్తమమైందన్నారు.
అంకిత భావంతో పనిచేసే అధ్యాపకులు సకల సౌకర్యాలతో విద్యార్థులకు మంచి భవిష్యత్తు నిర్మిస్తుందని తెలిపారు. విద్యార్థులు సైతం మార్కెట్లో ఉన్న డిమాండ్కు అనుగుణంగా టెక్నాలజీని అభించి మంచి ఉద్యోగ అవకాశాలు పొందాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన J N T U vice chancellor doctor K V S C Muralikrishna మాట్లాడుతూ విద్యార్థులు ఆత్మవిశ్వాసం కలిగి ఉండాలని, చదివే సమయంలో విద్యార్థులు ఏకాగ్రత నిలపాలన్నారు. నేర్చుకున్న విషయాలను ఆచరణలో పెట్టాలన్నారు. చదువు మీద దృష్టి పెట్టి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆకాంక్షించారు. ఇదే కార్యక్రమంలో విద్యార్థులు స్థిర ఆశయాలను ఏర్పాటు చేసుకుని దానికి తగ్గట్టుగా కష్టపడాలని తెలిపారు. స్వయం కృషి, పట్టుదల, స్వయం నియంత్రణతో అనుకున్న లక్ష్యాలను సాధించగలరని తెలిపారు. ఓర్పు, సహనం వల్ల ఫలితాలు మృదుమధురంగా ఉంటాయని తెలిపారు. ఈ కార్యక్రమానికి కన్వీనర్ గా మొదటి సంవత్సరం ఇన్ఛార్జి అమర్నాథ్ వ్యవహరించారు. Director accreditation doctor Subbarao, administrative manager R V Ramanamurthy, వివిధ విభాగాధిపతులు పాల్గొన్నారు.
జరుగుతుంది. మా కాలేజీలో ఎకడమిక్స్లో స్ట్రాంగ్గా తయారు చేసి ముందుకు నడిపి కళాశాలకి స్ట్రాంగ్ పిల్లర్స్ అని చెప్పుకునేది ముఖ్యంగా ఆ, మా హెడ్ ఆఫ్ the departments. మీకు ఒక్కొక్కరిని ఇప్పుడు పరిచయం చేస్తాను. ఒక్కొక్క హెడ్ ఆఫ్ the department వాళ్ళ ప్రొఫైల్ మీరు చూస్తారు. Very strong, almost all.
Take the extra time to tap into all your resources because uh, college లో ఉన్న each and every faculty member in sir చెప్పినట్టు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు. So most of the faculty here I know personally. So if you personally have any interest, if you want to do something, if you have a great idea, or if you want to pursue your creativity, the college will wholeheartedly support you. So putting all this together, uh, keep up your communication skills, network better, travel more, do a lot of volunteering activities, be very active, make a lot of friends.
వెనకాతలు వచ్చేవాళ్ళు అందరి మీద వర్షం పడాలి అడిగి, అదో రకమైన శాడిజం వాడు. క్లాస్ రూమ్ లో బయటకు వచ్చిన తర్వాత ఉమ్ముతాడు. ఇవన్నీ చెప్పాలా ఎవరైనా? ఈ ఫారిన్ కంట్రీస్లో అడ్మిషన్ వచ్చినా కూడా ఇలాంటి అలవాటు ఉంటే వెంటనే వెనక్కి పంపించేస్తారు, వెంటనే. ఇవన్నీ మనం నేర్చుకోవాలి విత్ టైం, చదువుతో పాటుగా. జర్మనీలో ఇండియన్ స్టూడెంట్స్ అంటే చాలా క్రేజ్. ఎందుకంటే ఇండియాలో వాడు ఎలా బిహేవ్ చేస్తాడో మనకి తెలియదు, కానీ ఫారెన్కి వెళ్ళిన తర్వాత మీరు చాలా చక్కగా క్రియేటివిటీతో ఉంటారు, మంచి బిహేవియర్ ఉంటుంది, కొంచెం.
నేటి వాతావరణ సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తూర్పు మధ్యప్రదేశ్ అండ్ దానిని ఆనుకొని ఉన్న ఛత్తీస్గఢ్లో సగటు సముద్ర మట్టం నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించిన అల్పపీడన ప్రాంతం ఇప్పుడు బలహీనపడింది. ఉపరితల ఆవర్తనం ఇప్పుడు జార్ఖండ్ మరియు పరిసర ప్రాంతాలపై ఉంది. ఎత్తుతో దక్షిణం వైపు వంగి ఉంటుంది. షీర్ జోన్ దాదాపుగా ఇరవై రెండు డిగ్రీల ఉత్తర అక్షాంశం వెంబడి సగటు సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒకటి అండ్ ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల మధ్య ఎత్తుతో దక్షిణం వైపు వంగి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపోస్పిరిక్ స్థాయిలలో పశ్చిమ దిశ గాలులు వీస్తాయి.
వార్తలోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా తనను అధ్యక్షుడు జో బైడెన్ ప్రతిపాదించడం గొప్ప గౌరవంగా భావిస్తున్నానని ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ సోమవారం ఓ ప్రకటనలో పేర్కొన్నారు. పార్టీ తరపున అధ్యక్ష నామినేషన్ సాధించే ఎన్నికల్లో గెలుస్తానని ఆమె ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ ఏడాది నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ను ఓడించడమే తన లక్ష్యమన్నారు. ట్రంప్ను ఓడించడంలో దేశాన్ని ఏకం చేసేందుకు తన శాయశక్తులా కృషి చేస్తానని హ్యారిస్ పేర్కొన్నారు. అధ్యక్ష ఎన్నికల బరిలో నుంచి తప్పుకుంటున్నట్లు బైడెన్ ఆదివారం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన డెమోక్రటిక్ పార్టీ తరపున కొత్త అభ్యర్థిగా కమలా హ్యారిస్ పేరును ప్రతిపాదించారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడున నరేంద్ర మోదీ ప్రభుత్వ హయాంలో మూడోసారి పూర్తిస్థాయి బడ్జెట్ను సమర్పించారు. ప్రజల ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని ఎన్నో పెద్ద ప్రకటనలు చేశారు. ఈ సందర్భంగా పెళ్లిళ్ల సీజన్కు ముందే ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రజలకు శుభవార్త చెప్పింది. మంగళవారం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొత్తం బడ్జెట్ను సమర్పించినప్పుడు ఏది చౌకగా ఉంటుంది, ఏది ఖరీదైంది అని కూడా ఆమె వివరించారు. దేశంలో తయారయ్యే లెదర్ బట్టలు, బూట్లు తక్కువ ధరకే లభిస్తాయి. పాదరక్షలు, తోలు వస్తువుల ధరలు తగ్గుతాయి. బంగారం, వెండిపై ఆరు శాతం తక్కువ సుంకం విధించనున్నారు. ప్లాటినంపై సుంకం ఆరు పాయింట్ నాలుగు శాతం తగ్గింది. అసెంబ్లీలో చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి సాధించేందుకు కూటమి కలిసే ముందుకు సాగుతుంది అన్నారు. దీనిపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇప్పటికే స్పష్టతనిచ్చారని అన్నారు సీఎం చంద్రబాబు. ఏపీలో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. మొత్తం ఐదు రోజుల సమావేశాలు నిర్వహించాలని తీర్మానించారు. సభకు వచ్చిన వెంటనే సీఎం చంద్రబాబు ప్రసంగాన్ని ప్రారంభించారు. అమరావతికి కేంద్రం నిధులు మంజూరు చేసిందన్నారు. ఏపీకి కేంద్ర ప్రభుత్వం ఆక్సిజన్ అందిస్తోందని తెలిపారు. అందుకు కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. సూపర్ సిక్స్ తప్పకుండా అమలు చేస్తామన్నారు. కేంద్రం పోలవరం పూర్తి చేస్తామనడం అభినందనీయమన్నారు. ఈ నేపథ్యంలోనే ఎన్నికల ఫలితాలపై కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. భారతదేశంలో ఎక్స్ ట్రైల్ రెండు వేల ఐదులో నిస్సాన్ ప్రారంభించింది. ఇక రెండు వేల ఏడులో జనరేషన్ నిస్సాన్ ఎక్స్ ట్రైల్ ని భారీ అంచనాల మధ్య విడుదల చేసింది. చెన్నైలోని రెనాల్ట్ నిస్సాన్ ఉత్పత్తి కేంద్రంలో దీనిని సంయుక్తంగా అసెంబుల్ చేశారు. పూర్తిగా ఫ్యామిలీ ఎస్యూవీగా బ్రాండ్ చేస్తూ తీసుకొచ్చారు. అయితే జనాల నుంచి దీనికి ఆశించినంత ఆదరణ లభించలేదు. ఇక ఇదే కార్ని సెకండ్ జనరేషన్ లోగా తీసుకొచ్చారు. ఈసారి ఎక్స్ ట్రైల్ పరిమాణంలో కొంచెం పెద్దదిగా కారులో ఉన్నవారు సౌకర్యవంతంగా కూర్చునేలా ప్రవేశపెట్టింది. దీనిని ఆఫ్ రోడ్ లోనూ తీసుకువెళ్లేలా రూపొందించారు. మళ్లీ అదే కథ రిపీట్ అయింది. ఇక భారత్లో ఎక్స్ ట్రైల్ కి సరైన గిరాకీ లేదని భావించి దీని ఉత్పత్తిని నిలిపివేయాలని రెండు వేల పద్నాలుగులో నిస్సాన్ భావించింది. ఆ తర్వాత ఎస్యూవీ థర్డ్ జెన్ వెర్షన్ ను ఆవిష్కరించినప్పటికీ అది ముందుకు కదలలేదు. దీంతో కేవలం తొమ్మిదేళ్లకే ఈ కారు ప్రస్థానాన్ని ముగించింది. కొడితే కుంభస్థలం బద్దలు కొట్టాలనే రీతిలో ఇప్పుడు ఎక్స్ ట్రైల్ ని దశాబ్ద కాలం తర్వాత మళ్లీ మార్కెట్లోకి తీసుకొచ్చింది. తన కెప్టెన్సీతోనే కాదు బ్యాటింగ్ తోనూ అదరగొట్టిన రోహిత్ శర్మ టీ ట్వంటీ ప్రపంచ కప్లో భారత జట్టును ఛాంపియన్ గా మార్చిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం విశ్రాంతిలో ఉన్న హిట్ మ్యాన్ మళ్లీ యాక్షన్ లోకి దిగేందుకు సిద్ధమయ్యాడు. శ్రీలంకతో వన్డే సిరీస్ కు కెప్టెన్ గా మరోసారి ఫ్యాన్స్ ను కనువిందు చేసేందుకు రెడీ అవుతున్నాడు.
రోహిత్, ఇతర సీనియర్ ఆటగాళ్లు సెప్టెంబర్లో బంగ్లాదేశ్తో నేరుగా ఆడతారని ఇంతకు ముందు వార్తలు వినిపించాయి. కానీ అలా జరగలేదు. రోహిత్తో పాటు విరాట్ కోహ్లీ కూడా శ్రీలంక సిరీస్లో భాగమయ్యాడు. శ్రీలంక పర్యటనలో భారత్ మొదట జూలై ఇరవై ఏడు నుంచి మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ ను ఆడాల్సి ఉంది. ఆ తర్వాత ఓడిఐ మ్యాచ్లుంటాయి. ఆగస్టు రెండు నుంచి వన్డే సిరీస్ ప్రారంభం కానుండగా రోహిత్ శర్మ కెప్టెన్ గా వ్యవహరించనున్నాడు. ఈ సిరీస్ లో అతను కొన్ని భారీ రికార్డులను సృష్టించే అవకాశం ఉంటుంది. Navya News ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ నూతన భవన నిర్మాణానికి అవసరమైన ప్రభుత్వ స్థలాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి. పట్టణంలోని పలు ప్రాంతాల్లోని ఖాళీ ప్రభుత్వ స్థలాల పరిశీలన. బీసీ వర్గాలకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడూ అండగా ఉంటుంది. చీరాల్లో జరిగిన బీసీ కులాల ఆత్మీయ సమావేశంలో చీరాల ఎమ్మెల్యే కొండయ్య. సమాచార హక్కు చట్టంపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. చీరాల మండల పరిషత్తు కార్యాలయంలో జరిగిన అవగాహన సదస్సులో పలువురు అధికారులు. Navya News ఇంతటితో సమాప్తం. నమస్కారం.